안궁금세요 సంవత్సరాల నుంచి కీలకమయ్యే మధ్య ఉన్నట్టు ఇక్కడ జిల్లా అధ్యక్షులు అదేవిధంగా కమిటీ సభ్యులు అందరూ రావడం జరిగింది ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ముఖ్య ముఖ్య రాష్ట్రంలో ఉన్న ఎస్సీ ఎస్టీ బీసీ ఆస్ట్రాలన్నీ కూడా సన్న శక్తం జరుగుతుంది ఎందుకంటే

ఆ రోజున రేటు అనుకూలంగా మార్కెట్ మార్కెట్ వాల్యూ ప్రకారం అబౌన్స్ చేశారు ఆ రోజు ఎన్ని గ్రాములు పెట్టాలి దానికి గ్రాములు ఇచ్చారు ఆ గ్రాములు ఇచ్చారు గ్రాములు ఇచ్చారు నేను అడిగిన కూడా మేము కూడా అడిగిన అంటే గ్రామ్స్ ఇచ్చారు ఓకే కనీసం జిల్లా స్థాయిలో రేట్లు ఉండండి అంటే ఒక్కొక్క జిల్లాకి ఒక్కొక్క ఐటెమ్ వేరే డిఫరెన్స్ ఉంటుంది కాబట్టి చూశాను మార్కెట్ ప్రకారం చూస్తే బిజినెస్ వస్తునకితో వస్తునకితో ఎస్టిందా ఎస్ ఎస్టేట్ ఒకసారి ఆలోచించుకొని మీరందరూ కూడా కల్సం కూడా మీరు చదువుకోకుండా మీరు మనకు కావాల్సినప్పుడు కూడా దీనికి పోతుంది ఎంత సంబంధించి ఎస్ విద్యార్థులకు ఎందుకు క్వశ్చన్ చేస్తారో ఎవరికి భయపడుతున్నాయి కదా

ఏం చేశారంటే స్వల్పం కలిసారు ఏడాది వందలు ఏడవ వీళ్ళందరూ కలిసి రేపు వినతి పత్రం రేపు సోమవారం అంటారు వినతి పత్రం వాడి సమస్యల కోసం వాడింటిలో సమస్యలు ఏం లేవు ఇక్కడ రాష్ట్రంలో ప్రజల సమస్యలు విద్యార్థి నాయకులుగా వాళ్ళందరూ కలిసి అన్ని ఆస్తులను విద్యార్థులు తీసుకుని దానికి పోయి గుడి గురించి చేయాలి మీరు రిప్రజెంటేషన్ ఈ ఆస్తుల నుంచి పది మంది ఇరవై మంది ముప్పై మంది మీరు వస్తారు కలెక్టర్ గారికి అయ్యా ఇది మా ఆస్తుల భాష నేను డెబ్బై మంది నా రోడ్ వేస్తున్నాను రోడ్డు ఎక్కమంటే ఖ్యాలు ఏమో ధర్నా దేశ పెద్దపడి కొరకు మీ సమస్య తెలియక అధికారులు అనుకుంటున్నాండి ఇక్కడ రాష్ట్రంలో బ్రహ్మాండంగా ఎవరు అడగట్లేదు కాబట్టి ఎవరు అందుకే గట్టబమే అనుకుంటున్నారు బ్రహ్మాండంగా రాష్ట్రంలో అంతా బాగానే ఉంటున్నాం నాకు రెండోళ్ళ క్రితం नहीं नहीं हम आपको कह रहे हैं नहीं चलना मान दर। हम्म। तो नहीं है रोज ये लेके बात रोज़ ऐसे ही चल रहा है। बात तो मेरे घर आला। बस तू में आसन्त हो।

దొంగలు ఉంటుంది వర్షం బట్టి వర్షం సారిపోతూ ఉంటుంది చూశాను సారిపోతా ఉంటుంది ఇంకా